నేనేదో గుంట తవ్వించితే వాడే వచ్చి బోల్తా పడ్డాడు. తర్వాత ఫోన్ చేస్తా. మ్యాచ్ అయిపోవడానికి ఇంకా కొద్ది నిమిషాలే ఉన్నాయి. రెండు టీంల స్కోరు ఇప్పుడు సమంగా ఉంది.
నోరు మూయవే.
ఈ గేమ్ ఇప్పుడు ఆఖరి ఘడియల్లోకి ప్రవేశించింది. బాల్ ఇప్పుడు గాల్లోకి వేగంగా తన్నాడు. ఓహో!
ఓయ్!
ఓహో! రోడ్రిగో ఆట అదిరిపోయింది. తను గోలు కొట్టే అందాన్ని అందరూ కళ్ళు తెరిచి చూడండి.
గాలి, పెద్ద గాలి, నువ్వు ఎంత ఊదినా రాదు.
అన్నయ్, నాకు ఇది నేర్పిస్తావా? అన్నయ్
ఏంటో చెప్పే
ప్లీజ్.
నువ్వు అసలు తొక్క గేమ్.
ఏంటన్నాయ్, గోల్ కొట్టింది మీ బ్రెజిలోడే కదా?
అప్పుడు వాడికి కూడా విసిల్ కొట్టొచ్చుగా. ఏంట్రా ఎక్కడ?
వాడు ఇప్పుడే బయలుదేరి వెళ్ళాడు. వాడికి 6,000 ఇవ్వాలట.
ఇదేంట్రా కొత్తగా ఉంది?